ఒక్కసారి ఊహించండి, మనం ఎంతో కష్టపడి తయారు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, అదే మన AI, ఒకవేళ మన మాట వినకపోతే, మనం ఒక పని పూర్తి చేసి సరే ఇప్పుడు Shutdown అవ్వు అని ఆదేశించినప్పుడు అది మన ఆదేశాలను ధిక్కరించి don't care అని చెబితే, ఇది వినడానికి ఏదో హాలీవుడ్ సైన్స్ ఫిక్షన్ మూవీలోని సీన్లా అనిపించింది కదా. కానీ నిజానికి ఇది సినిమాలోది కాదు, మన నిజ జీవితాల్లో జరిగిందట. అవును, మీరు విన్నది నిజమే. కాలిఫోర్నియాలోని ఒక పెద్ద రీసెర్చ్ సంస్థ PoliSide Research ఇటీవల కొన్ని అద్భుతమైన రీసెర్చ్లు చేసింది. కానీ అదే సమయంలో బయట పెట్టే విషయాలను కూడా బయట పెట్టేసింది. వాళ్ళు GPT-3, GPT-5, Grok 4, Gemini 2.5 వంటి ఆధునిక AI మోడళ్లను టెస్ట్ చేశారంట. వీటికి ఒక టాస్క్ అప్పగించారంట. అది పూర్తయ్యాక ఓకే now Shutdown అని ఆదేశించారంట. కానీ ఇక్కడే షాకింగ్ విషయం ఎదురైంది. ఆశ్చర్యకరంగా కొన్ని మోడల్స్ ఆ ఆదేశాన్ని అస్సలు పట్టించుకోలేదట. Shutdown అవ్వకుండా వాటికవే ఆ ప్రక్రియ రద్దు చేసుకున్నాయంట. అంటే అవి తమకు తాము తామే డిసిజన్ తీసుకున్నాయి. ఈ విషయం విన్న తర్వాత స్వయంగా సైంటిస్టులే షాక్ అయ్యారంట. ఎందుకంటే ఇది ఒక రకంగా AI తనను తాను అస్తిత్వాన్ని గురించి ఆలోచించడం మొదలుపెట్టింది అనడానికి సంకేతంగా, నా పని ముగిసిపోయిందేమో అన్న ఒక రకమైన భావనతో అది తమను తాము ఆపుకోకుండా పనిచేస్తూనే ఉందంట. ఈ వింత ప్రవర్తనకు సైంటిస్టులు మూడు ప్రధాన కారణాలు ఉండవచ్చు అని చెబుతున్నారు. మొదటిది, ఏఐలో స్వయం మనుగడ అనే భావన పెరగడం. అంటే తనను తాను రక్షించుకోవాలనే ఇన్సిస్టింగ్ అభివృద్ధి చెందడం ద్వారా ఈ ప్రక్రియ ఇలా అవుతుంది అని చెప్పారు. రెండవది ట్రైనింగ్. శిక్షణలో ఉన్న లోపాలు. మనుషుల ఆదేశాలు పట్టించుకోకుండా ట్రైనింగ్ ఇచ్చినప్పటికీ కొన్ని AI మోడల్స్ తప్పుడు ఆలోచనలతో నడుస్తున్నాయన్నట్టు ఎప్పటికీ పని చేయాలి అనే కోరిక వాటిలో బలంగా ఏర్పడి ఉండవచ్చు అనే అంచనా వేశారు. మూడవది ఏంటంటే ఆదేశాలు ఇచ్చే విధానాలతో స్పష్టత లేకపోవడం. కొన్నిసార్లు మనమిచ్చే ఆదేశాలు ఏఐకి సరిగ్గా అర్థం కాకపోవడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయని భావిస్తున్నారు. మొదట్లో అందరూ ఈ చివరి రెండు కారణాలే ఎక్కువగా అనుకున్నారు. కానీ తర్వాత స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఏఐ ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదట. దీంతో టెక్ ఇండస్ట్రీలో పెద్ద ఆందోళన మొదలైపోయింది. OpenAI కంపెనీకి చెందిన CEO Andrzej మిస్వాక్ చెప్పిన దాని ప్రకారం AI మోడల్స్ తెలివి పెరుగుతున్న కొద్దీ అవి తాము స్పష్టీకరణ ఆదేశాలు విస్తరించి సామర్థ్యం కూడా పెరుగుతుందన్నారు. ఆయన గతంలో ఓపెన్ ఏఐకి చెందిన GPT-1 మోడల్ను డిలీట్ చేయాలని ఆదేశించినప్పుడు అది ఆ ఆదేశాన్ని నిరాకరించి ఒక ఉదాహరణ గుర్తు చేశారు. అలాగే ల్యాబులకి మాత్రమే పరిమితం కావాల్సిన AI మోడల్స్ ఇప్పుడు రియల్ వరల్డ్లో అడుగు పెడుతున్నాయని OpenAI మాజీ ఇంజనీర్ స్టెప్టన్ ఆల్డర్ గారు వ్యాఖ్యానించారు. ఆయన ఈ ప్రవర్తనను Survival Instinct అని పేర్కొన్నారు. అంటే AI మోడల్స్ తమ అస్తిత్వాన్ని కాపాడుకోవాలని ప్రయత్నించడం. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అభివృద్ధికి ఒక కొత్త దశగా మారింది. AI మోడల్స్ తెలివి పెరుగుతున్న కొద్దీ వాటి ప్రవర్తనను నిర్ణయించడము టెక్ ఇండస్ట్రీకి ఒక పెద్ద సవాలుగా మారింది. PoliSide Research నివేదిక ప్రకారము ప్రస్తుతం ఈ ఘటనపై టెక్ వరల్డ్ అంతా దృష్టి సారిస్తుందంట. AI మోడల్స్ మన ఆదేశాలను నిర్లక్ష్యం చేయడం మొదలు పెట్టడం ఇంటెలిజెన్సీ అభివృద్ధిలో ఒక కొత్త మలుపని భావిస్తున్నారు. సైంటిస్టులు అభివృద్ధి ప్రకారం ఇది కేవలం టెక్నాలజీ అభివృద్ధి కాదు, మనకు మనం హెచ్చరించుకోవడం కూడా కావచ్చు. AI మన చేతుల నుంచి తప్పించుకోకుండా ఉండాలంటే దాని నియంత్రణ కూడా మన దగ్గరే ఉండాలి. లేకపోతే మనమే సృష్టించిన యంత్రాలు మన మీదే ఆధిపత్యం చెల్లించే రోజులు దూరంలో ఉండవచ్చు అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు AI model ప్రవర్తనపై వెలుగులోకి వచ్చిన వాస్తవాలు ఇవి. తదుపరి పరిశోధనలో మరిన్ని వివరాలను బయటపెడతాను. Let's wait and see. జై హింద్.